లెసన్ నేర్పాయి?
ఇది ప్రతిసారి ఆయన చేస్తారంటున్నా. నేను చెప్తున్నది చంద్రబాబు గారు ఎమ్మెల్యేలకు కూడా శిక్షణా తరగతులు పెడతారు చూడండి మీకు.
హ్మ్. హ్మ్.
ఈయన school teacher from the beginning.
హ్మ్. హ్మ్.
గతంలో కూడా ఏర్పాటు చేసేవారు.
హ్మ్.
దాన్ని వాడుకుని సక్సెస్ అయినటువంటి వాళ్ళు 60% మంది ఉన్నారు.
హ్మ్.
లైట్ తీసుకుని ఫెయిల్ అయిన వాళ్ళు 40% మంది ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఉద్దేశం మంచిది.
అవును. హ్మ్.
jagan అది చేయకపోవడం వల్ల నష్టపోయారు.
అదే అంటున్నాను.
అసెంబ్లీలో ఎట్లాగా మాట్లాడాలి, ఏ ఏ టాపిక్స్ రైజ్ చేయాలి, పాయింట్ ఆఫ్ ఆర్డర్ అంటే ఏంటి, ఇవన్నీ jagan ఎప్పుడు ట్రైనింగ్ ఇప్పించలేదు.
హ్మ్. హ్మ్. మంత్రులకు స్వేచ్ఛ ఇవ్వాలా? దీంతో స్వేచ్ఛ ఇస్తున్నట్టా? లేదంటే మంత్రులున్న గ్రిప్ మొత్తం సీఎం అధీనంలోనే, సీఎంఓ దగ్గరే ఉంటదా?
అంటే మనం ఇది తినబోతు రుచులు ఎందుకని 4 రోజులు పోయాక తెలుస్తుంది.
అహా!
ఈ ట్రైనింగ్ దాన్నే బేస్ చేసుకున్న ఇవన్నీ మాట్లాడలేము.
అంటే jagan గారి హయాంలో జరిగిన తప్పుని వీళ్ళు కంపేర్ చేసుకుంటున్నారా?
ఇప్పుడు ఆ లెక్కన అంతకుముందు చంద్రబాబు గారి దాంట్లో తప్పంటామా?
నేను అడిగేదది. హ్మ్.
అప్పుడు పోనీ ఎవరన్నా మంత్రి క్రియాశీలకంగా పని ఉంటుందా?
అంటే jagan స్వేచ్ఛ ఇవ్వలేదనేది కదా! ఇప్పటికి చాలా మంది ఎమ్మెల్యేలు బయటకొచ్చి చెప్తున్నదదే. మాకు స్వేచ్ఛ ఇవ్వలేదు.
చంద్రబాబు ఇచ్చారని ఎవరైనా చెప్పారా స్వేచ్ఛ? మీరే చెప్పారు కదా అచ్చెన్నాయుడు ఇష్యూని.
హ్మ్.
కాబట్టి ప్రాంతీయ పార్టీల ప్రభుత్వాల్లో స్వేచ్ఛ అనే పదం అనేది ఊత పదం. స్వేచ్ఛ దేంట్లో ఇస్తారంటే విమర్శల్లో ఇస్తారు.
అంతేనా? హ్మ్.
విపక్షాలను విమర్శించడానికి స్వేచ్ఛ ఇస్తారు కానీ విధానపరమైన నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. జాతీయ పార్టీలో ఉంటదా అది? అలా ఉంటదా? హ్మ్.
ఖచ్చితంగా
అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నట్టుందిగా?
ఉన్నది కదా.
ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు చాలా నిర్ణయాలు తీసుకున్నారు.
కోనేరు రంగారావు సొంత నిర్ణయాలు తీసుకునేవాళ్ళు.
ఆహ్, హ్మ్. అవును.
ఒక్క ఇంపార్టెంట్ ఇష్యూస్లో అంటే తను.
హ్మ్.